తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా, గ్రామీణ క్రీడలను ప్రోత్సహిస్తూ, కొంతకాలం జర్నలిస్టుగా పనిచేసి, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణలో ముందుంటూ, ఆధ్యాత్మిక చింతనతోపాటు పార్టీలకు అతీతంగా మండల ప్రజలతో మమేకమైన గంధం గురునాధం ఆదివారం సాయంత్రం ఆకస్మికంగా మృతి చెందటంతో టీడీపీ నాయకులే కాక మండల ప్రజలు, అన్ని పార్టీల నాయకులు గురునాధం మరణ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. మరణ వార్త తెలిసిన వెంటనే ఆ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా గున్నా మంచితనాన్ని గురించి చర్చించుకుంటూ, ఆయనతో గడిపిన మధుర క్షణాలను నెమరు వేసుకుంటున్నారు. సోమవారం ఉదయం వివిధ పార్టీలకు చెందిన నాయకులు, మండల ప్రజలు గురునాధం మృతదేహాన్ని సందర్శించి ఘన నివాళులు అర్పించారు. నివాళులు అర్పించిన వారిలో దర్శి నియోజకవర్గం యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, పోతిరెడ్డి నాగిరెడ్డి, షేక్ మౌలాలి, సంతోష్ కుమార్, నర్సింహులు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, మొఘల్ మస్తాన్ వలీ, డాక్టర్ సునీల్, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, పౌండ్రీ సుభాని, దాసరి రవి, నబిమస్తాన్, దాసరి ఏడుకొండలుగడ్డం బాలయ్య తదితరులు ఉన్నారు.
మీ ఇష్టం, వెళ్తాం. ఇప్పుడైతే గాలి ఆడుతుంటే వెళ్తాం ఉంది. అది వేసామనుకో క్లోజ్ అవుతుంది. మామూలుగా వేయడానికి వెళ్తే గాలి ఆడుతుంది ఉండదు.
నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఏం కాదులే.